హలో, నేను మిస్సెస్ రావు. 2 రోజుల పర్యటన నిమిత్తం రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశానికి వచ్చారు. యావత్ ప్రపంచం కూడా ఈ పర్యటన వైపే చూస్తూ ఉంది. దానికి కారణం ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణం, భౌగోళిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఇవన్నీ అనిశ్చితి పరిస్థితుల్లో ఉన్నటువంటి క్రమంలో జరుగుతున్నటువంటి పర్యటన. ఇక్కడ ఒక పెద్ద హైలైట్ పాయింట్ ఏంటంటే, పుతిన్ భారతదేశానికి వచ్చారు. ఆయన రాక ఒక వినూత్నం. ఆయన వచ్చినటువంటి క్రమంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రోటోకాల్ సైతం పక్కన పెట్టేసి ఆహ్వానించారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఫార్చునర్ కారులో ప్రయాణించారు. ఇదే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనమైనటువంటి న్యూస్గా మారింది. వాళ్ళిద్దరూ ప్రయాణించినటువంటి ఫార్చునర్ కారు ఏంటో తెలుసా? ఇదే ఈ కారు. ఇద్దరు కూడా హై సెక్యూరిటీలో ఉంటారు. రష్యా అధ్యక్షుడు పుతిన్కి అయితే ప్రత్యేకమైనటువంటి విమానం, ప్రత్యేకమైనటువంటి కారు ఇవన్నీ ఉంటాయి. రష్యా నుంచి కారుని తీసుకొస్తారు. ఏ దేశానికి వెళ్ళినా కానీ రష్యా నుంచి ఆ కార్ని ముందుగానే అరేంజ్ చేస్తారు. రష్యా నుంచి ఆ కార్ని తీసుకెళ్ళి ఆ కారులోనే ఆయన ప్రయాణిస్తారు. అలస్కా సెనెట్ అనే పేరు ఆ కారుకి. ఆ కారులోనే ఆయన ప్రయాణిస్తారు. అది మందుపాతలు పేల్చినా, లేదంటే స్నైపర్లను పేల్చినా, లేదంటే క్లైమోర్ మైన్స్ పేల్చినా ఏమీ కాదు, అంత భద్రత ఉంటుంది. పైగా పుతిన్ యొక్క రక్షణని ఫెడరల్ సర్వీసెస్ వాళ్ళు తీసుకుంటారు, రష్యా ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ వాళ్ళు తీసుకుంటారు. మొత్తం వాళ్ళ నిబంధనలకు అనుగుణంగా ముందుగానే ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అందుకే ప్రత్యేకమైనటువంటి నిఘా బృందం, ప్రత్యేకమైనటువంటి రక్షణ టీం మొత్తం కూడా 2 రోజుల క్రితమే రష్యా నుంచి భారతదేశానికి వచ్చింది. ఆయన విడుదల చేసేటువంటి హోటల్ దగ్గర నుంచి ఆయన ప్రయాణించేటువంటి ప్రతి మార్గంలో 5 అంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. వాటన్నిటినీ కాదని ఈ ఫార్చునర్ కారులో ప్రయాణించారు. నరేంద్ర మోడీ గారు ఈ ఫార్చునర్ కార్ని అరేంజ్ చేశారు. ఆ ఫార్చునర్ కారులో వీళ్ళిద్దరూ ప్రయాణించారు. వాళ్ళిద్దరూ కారులో ప్రయాణించడం, కారులో ఇద్దరు ఏకాంతంగా మాట్లాడుకోవడం అనేది కొత్త ఏం కాదు. ఈ మధ్యకాలంలో బీజింగ్లో జరిగినటువంటి బీజింగ్ కోఆపరేటివ్ సదస్సులో కూడా, షాంఘై కోఆపరేటివ్ సదస్సులో కూడా వీళ్ళు మాట్లాడుకున్నారు. ఆ రోజున పుతిన్ సొంత కారు, పుతిన్కు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి రక్షణ కల్పించినటువంటి కారు ఏదైతే ఉందో దాంట్లో కూర్చొని వాళ్ళిద్దరు ఏకాంతంగా 45 నిమిషాలు మాట్లాడుకున్నారు. అది అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఫార్చునర్ కారులో ప్రయాణించారు. ఫార్చునర్ కార్లు ఎందుకు ప్రయాణించారు? ఒక ఎస్యూవి సాధారణమైనటువంటి కారు, అది హై అండ్ సెక్యూరిటీ తోటి నిర్మించినటువంటి కార్లు ఉండగా ఇద్దరికీ కూడా మరి ఎందుకు ఈ కారులో ప్రయాణించారు? అమెరికా, యూరోప్ దేశాలు తయారు చేసినటువంటి కార్లలో ప్రయాణించకూడదు, ప్రయాణించము అని చెప్పి సంకేతం ఇవ్వడానికి, లేదంటే అమెరికా, యూరోప్ దేశాలు రష్యా మీద ఆంక్షలు విధించిన దానికి నిరసనగా జపాన్ బేస్డ్ ఈ టయోటా కారులో వాళ్ళు ప్రయాణించారు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ వస్తున్నటువంటి news. Toyota car Fortuner Sigma MT model ఇది. 2024లో మహారాష్ట్రలో దీన్ని రిజిస్ట్రేషన్ చేశారు. దీని ఫిట్నెస్ వచ్చేసి 2039 వరకు ఉంటుంది. ఈ కారులో నరేంద్ర మోడీ గారు, పుతిన్ ప్రయాణించారంటే దానికి ఖచ్చితంగా అర్థం ఉంటుంది. అర్థం లేకుండా మాట్లాడరు, ప్రయాణించరు. సో ఈ కార్ నెంబర్ కూడా ఇది మహారాష్ట్రలో రిజిస్టర్ చేశారు, MH 01 EN 5795. ఇది ఆ కారు నెంబరు. ఈ కారులో వాళ్ళిద్దరు ప్రయాణించారు. జపాన్ తయారు చేసినటువంటి కారు, అంటే యూరోప్ కంట్రీస్, అమెరికా తయారు చేసినటువంటి కార్లు ఉన్నాయి. చాలా పగడ్బందీగా సెక్యూరిటీ ఉన్నటువంటి కార్లు ఉన్నాయి. వాటన్నిటిని పక్కన పెట్టి టయోటా కారు అంటే జపాన్ తయారు చేసినటువంటి జపాన్ బేస్డ్ టయోటా కార్ను మాత్రమే వాడి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా వీళ్ళు ఒక పెద్ద చర్చనీయాంశంగా మారారు ఈ కారులోది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, భారతదేశానికి వచ్చినటువంటి పుతిన్ ఇప్పుడు రాష్ట్రపతి భవన్కు వెళ్తున్నారు. రాష్ట్రపతి భవన్లో ప్రత్యేకమైనటువంటి విందు ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత హైదరాబాద్ హౌస్లో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక రక్షణ ఒప్పందాలు ఇవన్నీ కూడా చేసుకోబోతున్నారు. సుమారుగా 25 ఒప్పందాలు చేసుకోబోతూ ఉన్నారు. అమెరికా ఆంక్షలు విధించినప్పటికీ, ఆర్థికంగా ఎంత నష్టం చేయాలి భారతదేశానికని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా రష్యాతోటే ఉంటాము అని చెప్పి క్లియర్గా భారత ప్రధానమంత్రి, భారతదేశం సంకేతాలు ఇచ్చింది. అంతేకాదు, రష్యా యుక్రెయిన్ యుద్ధం విషయంలో ఎటువైపు అని మీడియా నుంచి ఎదురైనటువంటి ప్రశ్నకు నరేంద్ర మోడీ గారు చాలా క్లియర్గా రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎదురుగానే చెప్పారు, మా స్టాండ్ ఒకటే, మేము తటస్థంగా లేము, మేము శాంతి వైపే ఉంటాము అని చెప్పి చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా యుద్ధం వైపు ఉండము, శాంతి వైపే ఉంటామని చెప్పి నరేంద్ర మోడీ గారు చాలా క్లియర్గా పుతిన్ సమక్షంలోనే చెప్పారు. సో రష్యా అధ్యక్షుడు అలాగే నరేంద్ర మోడీ గారు ఇద్దరు సమక్షంలోనే మీడియా అడిగినటువంటి ప్రశ్నకు తటస్థమా, యుక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో అని చెప్పి అడిగితే నరేంద్ర మోడీ గారు ఏమాత్రం తడబాటు లేకుండా, తడుముకోకుండా చాలా క్లియర్గా మేము శాంతి వైపే ఉంటాం, శాంతి పక్షానే ఉంటామని చెప్పి చెప్పారు. సో కాబట్టి మూడో దేశం ఇన్వాల్వ్మెంట్ జనరల్గా ఉండదు. ఏ రెండు దేశాల మధ్య సంఘర్షణ వాతావరణం నెలకొన్నా, ఏ రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నా కానీ మూడో దేశం యొక్క ఇన్వాల్వ్మెంటు ఉండదు. పాకిస్తాన్కి ఇండియాకి మధ్యలో యుద్ధం జరుగుతున్నప్పుడు మూడో దేశం ఇన్వాల్వ్మెంటు ఉండకూడదని చెప్పి భారతదేశం ఏ విధంగా అయితే కోరుకుంటుందో అదే తరహాలో ఉక్రెయిన్ కానీ రష్యా కానీ కోరుకుంటూలో తప్పులేదు. అందుకే శాంతి వైపే మా స్టాండ్ శాంతి అని చెప్పి చాలా క్లియర్గా నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇక హైదరాబాద్ హౌస్లో పుతిన్ అలాగే నరేంద్ర మోడీ గారి సమక్షంలో కీలకమైనటువంటి 25 ఒప్పందాలు జరగబోతున్నాయి. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాలు, వాణిజ్య ఒప్పందాలు, రక్షణ ఒప్పందాలు, సాంకేతికపరమైనటువంటి టెక్నాలజీ ఒప్పందాలు ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒప్పందాలు, ఎరువులకు సంబంధించినటువంటి ఒప్పందాలు, ఇలా రకరకాల ఒప్పందాలు జరగబోతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి $5 బిలియన్ సంబంధించినటువంటి వాణిజ్యాన్ని రాబోయేటువంటి రోజుల్లో $100 బిలియన్ తీసుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ 25 ఒప్పందాలు చేసుకున్నారు. సో ఈ ఒప్పందాలు ఒక ఎత్తు అయితే అసలు హైదరాబాద్ హౌస్ని ఎందుకు ఎంపిక చేసుకున్నారు? సాధారణంగా ఎవరు వచ్చినా కానీ భారతదేశానికి విదేశాలకు సంబంధించినటువంటి అధిపతులు హైదరాబాద్ హౌస్లోనే ఉంటారు. ప్రత్యేకించి గతంలో ఒబామా వచ్చినా, లేదంటే జో బైడెన్ వచ్చినా, బిల్ క్లింటన్ వచ్చినా హైదరాబాద్ హౌస్లోనే ఉన్నారు. అలాగే ఇటీవల కాలంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ వచ్చినా హైదరాబాద్ హౌసే. ఏంటి హైదరాబాద్ హౌస్ యొక్క స్పెషాలిటీ అని అంటే, హైదరాబాద్ హౌస్ని అప్పుడు బ్రిటిషర్స్ కాలంలో బ్రిటిషర్స్ ఢిల్లీకి రాజధానిని మార్చినప్పుడు అక్కడ నిజాం హైదరాబాద్ హౌస్ ఉండాలి, అది బ్రిటిషర్లకు వైస్రాయ్కి పోటీగా హైదరాబాద్ హౌస్ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నిజాం ఢిల్లీలో కట్టించినటువంటి భవనం అది. ఉస్మాన్ అలీఖాన్ కట్టించినటువంటి భవనం. దాదాపు 4 సార్లే ఆయన దాంట్లో విడిది చేశారట. మిగతా అంతా కూడా ఇప్పుడు ఇలాంటి అత్యున్నతమైనటువంటి మీటింగుల కోసం దాన్ని ఉపయోగిస్తున్నారు. అంతర్జాతీయంగా ఉండేటువంటి వాస్తు నిపుణులు, వాస్తు శిల్పులు కలిసి నిర్మించినటువంటి భవనం. అప్పట్లోనే 2 లక్షల పౌండ్స్ ఖర్చు పెట్టి నిర్మించినటువంటి భవనం అది. దాదాపు దాంట్లో గదులు 38 గదుల వరకు ఉంటాయి. ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, ప్రత్యేకమైన అలంకరణలు అన్నీ కూడా ఉంటాయి హైదరాబాద్ హౌస్లో. ఇప్పటికీ హైదరాబాద్ హౌస్ అని అంటే నిజాం గుర్తొస్తూ ఉంటాడు. అలా ఆ హౌస్లోనే ఇప్పుడు కీలకమైనటువంటి సమావేశాలు ఇటు భారతదేశానికి ఇటు రష్యాకి మధ్య జరిగిన సమావేశాలు, ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి. ఇది అయిపోయిన తర్వాత రాష్ట్రపతి భవన్కి వెళ్తారు పుతిన్. అక్కడ విందు ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత ఆయన రష్యాకి వెళ్తారు. సో కాబట్టి మొత్తం వీళ్ళిద్దరూ సమావేశం ఏ విధంగా జరుగుతుంది అనేది అమెరికా నిఘా వర్గాలు కూడా కన్నేసి చూస్తున్నాయి. పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ ఇవన్నీ కూడా నిఘా వర్గాలు అబ్జర్వ్ చేస్తున్నాయి. ప్రతి అడుగులో అటు భారతదేశం ఇటు రష్యా ఎటు దిశగా వెళ్తూ ఉన్నాయి, ఎటు దిశగా అడుగు వేస్తున్నాయి అనేది నిశ్చితంగా పరిశీలిస్తున్నాయి. ప్రత్యేకించి ట్రంప్ రష్యా ఇండియా గురించి అనేక సార్లు అనేక రకాలుగా మాట్లాడారు. రష్యా ఇండియాది డెడ్ ఎకానమీ, ఆ రెండు మునిగిపోయేటువంటి పడవలు అని చెప్పి కామెంట్ చేశారు. ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వీటి వైపు చూస్తూ ఒక రకంగా కుళ్ళిపోతూ ఉన్నాడు ట్రంప్. ఒక రకంగా చెప్పాలంటే ట్రంప్ ఎక్కి ఎక్కి వేడ్చేటువంటి పరిస్థితి ఈ సమావేశాన్ని చూసిన తర్వాత. సో ఫార్చునర్ ద్వారా ఒక సంకేతాన్ని పంపించారు. ఏ సంకేతాన్ని పంపించారు? యూరప్ కంట్రీస్ అమెరికా రష్యా మీద ఆంక్షలు పెట్టినప్పటికీ మేము రష్యా వైపు ఉన్నాము అని చెప్పి క్లియర్గా జపాన్, ఇండియా మేమంతా రష్యా వైపు ఉన్నాము అని చెప్పి చెప్పేటువంటి సంకేతంలో భాగంగానే ఫార్చునర్ కార్ను వాడారు అని చెప్పి ఇప్పుడు నేషనల్ మీడియాలో, ఇంటర్నేషనల్ మీడియాలో వస్తూ ఉంది. మరి మీకు ఏమనిపిస్తుంది ఆ కారు వాడడం వెనక ఉన్నటువంటి ఉద్దేశం అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.